సో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక సంచలన ప్రకటన అయితే చేశారు. మా పథకాలు రద్దు చేస్తాననే దమ్ముందా అని చెప్పేసి ప్రతిపక్షాలకు సవాల్ అయితే విసిరారన్నమాట. వాలంటీర్ సచివాలయ వ్యవస్థలు వద్దనగలరా? జన్మభూమి కమిటీలను తెస్తానని చెప్పగలరా? అసలు మీకు చెప్పుకునే పథకం ఏదైనా ఉందా? 14 ఏళ్ళు సీఎంగా ఏం చేశారు? చంద్రబాబుకు జగన్ సూటి సవాల్ అనమాట. ఆయన హామీలను నమ్మొద్దు, తీయగా చెబుతారు, ఆ తర్వాత మర్చిపోతారు. నేను వస్తాననే పథకాలు కొనసాగింపు అంటే నేను వస్తేనే పథకాలు కొనసాగుతాయి, వాళ్ళు వస్తే మొత్తం రద్దు అయిపోతాయి. వారిని సూపర్ 6 కాదు, ఒరిజినల్ 420 వాళ్ళవి. వెంకటగిరి సభలో ముఖ్యమంత్రి విధంగా ప్రకటన అయితే జారీ చేశారన్నమాట. సో ఎట్టి పరిస్థితుల్లో నేను చెప్పేది ఒకటేనమాట, ఏపీ ప్రజలకు అలర్ట్ అయితే జారీ చేశారైనా మేము ఉన్నంత వరకే పథకాలు ఉంటాయి, ఈ సంక్షేమం కొనసాగుతుంది. మేము రాకపోతే సో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో కూడా తీసేసే ప్రమాదం అయితే ఉందని చెప్పేసి ఈయనైతే చెప్పడం జరిగింది. అయితే ఈ వ్యవస్థలను అయితే ఆల్రెడీ సచివాలయ వ్యవస్థలను ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగుల కింద అయితే మార్చారు కాబట్టి వారిని ఏమీ చేయలేరు. కానీ వాలంటీర్ వ్యవస్థను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీసే అవకాశం అయితే ఉందని చెప్పేసి ఈయనైతే చెప్పడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.